Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, నిన్న స్టోన్స్ నాకు ఒక దగ్గర దొరికాయి. మొత్తం రంగురంగుల స్టోన్స్ చూడండి. ఏ స్టోను ఏ జాతికి సంబంధించిందో, ఏ స్టోను ఏ జాతికి సంబంధించిందో నాకైతే ఏం అర్థమవుతలేదు. ఈ స్టోన్ అయితే కొద్దిగా డైమండ్ లాగానే అనిపిస్తుంది. మన నాకైతే తెలియదు. ఏంటంటే ఈ స్టోన్ మధ్యలో కట్ అయి ఉంది సన్నగా. చూడండి ఎంత అందంగా ఉందో స్టోన్ ఇది. ఈ స్టోన్ చూడండి, ఇది రూబీ కటింగ్లో ఉంది, రూబీ కటింగ్. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రూబీయే. మేబీ ఇది ఉంగరంగా పెట్టుకుంటే రాయి అనుకుంటా, కటింగ్ అయి ఉన్నది, కటింగ్ చేసి ఉంది ఆల్రెడీ. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా మెరుస్తుందంటే చక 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 మెరుస్తుంది. మొత్తం కలిగి ఉంది రాయి ఇది. లోపల కొద్ది బ్లాక్ మెరుపు కలర్లో ఉంది, బ్లాక్ ఉంది, లోపల ఒక మెరుపు మెరుపు ఉంది. ఎంత అందంగా ఉందంటే స్టోన్ ఇది, చాలా మెరుస్తుంది. అసలు ఏం స్టోన్ అనేది నాకు అర్థమవుతలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది చూడండి, ఇది మేబీ క్రిస్టల్ అనుకుంటా ఫ్రెండ్స్. ఇది ఇందులో లైట్ వేసి చూస్తే మొత్తం ఇంద్రధనుస్సు అంత ఇంద్రధనుస్సు కలర్లో కానొస్తుంది మొత్తం ఇది. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఏ జాతికి సంబంధించిన స్టోన్స్ ఇవన్నీ. నాకైతే దీన్ని చూడగానే డైమండ్ దొరికింది, అబ్బా నా అదృష్టం మారిపోయింది అనుకున్నా ఫ్రెండ్స్. ఎంత అందంగా ఉందంటే చూడండి, ఎంత అసలు నిజంగా డైమండ్ అనుకున్నా, కానీ ఇది డైమండా క్రిస్టలా అర్థమవుతలేదు. కానీ మధ్యలో కొద్ది క్రాక్ ఉంది ఫ్రెండ్స్ ఈ స్టోను చూడండి. ఇదైతే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టోన్ అయితే ఇంకా అందంగా ఉంది. ఇది కటింగ్ చేసి ఉంగరంలో పెట్టుకుంటే డైమండ్స్ కంటే ఎక్కువ కాంతి వస్తుంది ఈ స్టోన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటే పానం కొట్టుకుంటుంది, కానీ ఏం చేస్తాం, ఏ జాతికి సంబంధించిన స్టోన్స్ అనేది తెలుస్తలేదు అనమాట. ఒకవేళ మీరు వీడియో చూసిన వాళ్ళైతే తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బెల్లం కలర్ రాయి, ఇది బెల్లం కలర్ రాయి ఉంది. ఇది బ్లాక్ స్టోన్, ఇది ఎక్దమ్ బ్లాక్గా ఉంది. నేనైతే నా అదృష్టం మారిపోయింది అనుకున్నా ఫ్రెండ్స్ దొరకగానే. ఇది కటింగ్ చేసింది ఫ్రెండ్స్, ఇది కటింగ్ చేసి ఉంది స్టోన్ అయితే చూడండి, ఇది కటింగ్ చేసి ఉంది.
ఈ వజ్రాలు దొరికినాయి, నా అదృష్టం మారిపోయింది అనుకున్నా. చూస్తే ఇవన్నీ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నాకు డైమండ్స్ దొరికినాయి. Veerla Krishna 2 YouTube channel రూపురేఖలే మారిపోయినాయి అనుకున్నా ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాం, భగవంతుడు నాకు ఇలా చేసిండు. ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం బెల్లం కలర్ రాయి. దీనికి ప్రాణం ఉంది, అటు ఇటు మంచిగా కానొస్తుంది. ప్రాణం ఉంది ఫ్రెండ్స్, ఇది స్టోన్కి అయితే ప్రాణం ఉంది. ఎంత అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ స్టోన్స్ అయితే. అబ్బా, చూడండి, ఒకసారి కెమెరా తిప్పుతా చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. మేబీ సినిమాలలో ఇవే పెట్టి డైమండ్స్ అంటారు ఫ్రెండ్స్ కదా. చూడండి డైమండ్స్, వావ్. ఇటు నుంచి వీడియో తీస్తే ఎంత అందంగా, అసలు నిజంగా డైమండ్స్ లాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా మెరుస్తుంది స్టోన్ ఇది మధ్యలో. బాబా బాబా బాబా, ఇవి నిజంగా వజ్రాలు అయినంటే నా కష్టాలన్నీ దూరం అయిపోతుండే ఫ్రెండ్స్. మీరు సొంత ఇల్లు కట్టుకుంటుంటే ఒకటి. చూడండి ఫ్రెండ్స్, కృష్ణ అంకుల్కి ఈ స్టోన్స్ దొరికినాయి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ స్టోన్స్? సేమ్ డైమండ్ లాగానే ఉన్నాయి కదా. ఈ రాళ్ళు ఏ జాతికి సంబంధించిందో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు డైమండ్స్ అంటే డైమండ్స్ లాగానే ఉన్నాయి, కానీ కావు, <laughs> కానీ కావు. చూడండి ఎట్లా మెరుస్తున్నాయి స్టోన్స్. అబ్బా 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 అబ్బా. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మెరుస్తుందో, ఎంత అందంగా ఉంది స్టోన్ ఇది. ఇది మాత్రం కట్ చేయించుకొని ఉంగరంలో పెట్టుకుంటే డైమండ్ కంటే ఎక్కువ వెళ్తుంది స్టోన్. మధ్యలో రాయి ప్లస్ ఈ రాయి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోన్స్లో దిక్కిన ఏ జాతికి సంబంధించిందో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిరుగా స్టోన్స్, ఆ స్టోన్స్ ఏ జాతికి సంబంధించిన తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటాను మరి, బాయ్.